Hi friends, how are you? Welcome back to the our channel Sravani Vlogs and craft ideas. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియో ఏంటంటే మనం గుమ్మానికి సైడ్కి వేస్తాం కదండి, అవైతే తయారు చేశాను. Side door hangings అండి ఇవైతే. వీటి కోసం నేనైతే Woollen thread అయితే తీసుకున్నానండి. వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే చేస్తున్నాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక స్కెచ్ పెన్ అయితే తీసుకొని ఇలా అయితే చేసుకున్నానండి. వీటితో అయితే ఫ్లవర్స్ అయితే తయారు చేశాను. చాలా బాగా వచ్చిందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసేయండి. చాలా ఈజీ అండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ మనం ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుందండి. మీ ఇష్టం అండి, ఏ కలర్స్ అయినా తీసుకోవచ్చు. నేనైతే వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే తీసుకున్నాను. ఇలా లాస్ట్కి ఇలా కట్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా మొత్తం అయితే ఇలా అనేసుకోవాలండి. జాగ్రత్తగా తీయాలండి. మన ఇష్టం అండి, పెన్తో కూడా చేసుకోవచ్చు. పెన్ ఆర్ పెన్సిల్ అయినా చేసుకోవచ్చండి. పెన్సిల్తో అయినా పెన్ అయితే పెన్తోనైనా చేసుకుంటే కొంచెం చిన్నగా వస్తాయండి ఫ్లవర్స్ అయితే. కొంచెం పెద్దగా రావాలంటే ఈ స్కెచ్ పెన్తో అయితే తయారు చేయండి. మార్కర్తో అయితే ఇంకొంచెం పెద్దగా వస్తాయండి ఫ్లవర్స్ అయితే. మీ ఇష్టం అండి, వేటితోనైనా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న తర్వాత నేనైతే గోల్డ్ కలర్ బీడ్స్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇలా అయితే దారంలోకి ఎక్కించేసుకుంటున్నానండి. ఈ గోల్డ్ కలర్ బీడ్ అనేది ఫ్లవర్కి మధ్యలో వచ్చే విధంగా అయితే సెట్ చేసుకున్నానండి. ఫ్లవర్ తయారు చేయడం అయిపోగానే కొంచెం థ్రెడ్ ఎక్కువ అయితే ఉంచేసుకొని ఇలా అయితే యూజ్ చేశానండి. థ్రెడ్ని మనం గమ్ముతో అతికిచ్చేసుకుంటే ఎమ్మటే ఊడిపోతుందండి. అందుకే ఇలా థ్రెడ్ని యూజ్ చేసి అయితే నేనైతే మధ్యలో బీట్ వచ్చే విధంగా తయారు చేశాను. సేమ్ అదే విధంగా పింక్ కలర్లో కూడా ఫ్లవర్స్ అయితే తయారు చేసుకుంటున్నానండి. ఈజీ అండి, చాలా ఈజీ. మనం త్రీ ఫోర్ టైమ్స్ కనుక ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. వీడియోలో చూపించిన విధంగా నేను కొంచెం పెద్ద మార్కర్ కాకుండా కొంచెం మిడిల్ సైజులో ఉన్న మార్కర్ అయితే తీసుకున్నానండి. ఇలా తీసేసుకొని ఇలా రౌండ్ చుట్టేయడమేనండి. కానీ గట్టిగా అయితే పట్టుకోవాలి, లేకపోతే ఊడిపోతుందండి. సేమ్ ఇలానే నేను కొన్ని ఫ్లవర్స్ అయితే తయారు చేసి పెట్టేసుకున్నానండి ఆల్రెడీ.
ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయడం వల్ల నేను వీడియో పోస్ట్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ యూట్యూబ్ మన వీడియోస్ని వేరే వారికి అయితే రికమెండ్ చేస్తుందండి. ప్లీజ్ అండి, ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను మరిన్ని వీడియోలు చేయడానికి నాకైతే పాసిబుల్ అనేది ఉంటుందండి. నేను పాత బ్యాంగిల్స్తో కూడా కొన్ని అయితే డెకరేషన్ ఐటమ్స్ అయితే తయారు చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో ఉంటాయండి, ఒకసారి అయితే చూసేయండి. సేమ్ అదేవిధంగా పింక్ కలర్లో కూడా ఫ్లవర్ అయితే తయారు చేసుకున్నాను. ఇలా కట్ చేసుకునే ముందే ఎక్స్ట్రా కొంచెం దారం ఉంచుకుని అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా ఫ్లవర్ అనేది సెట్ చేసుకోవాలి. పింక్ కలర్ ఫ్లవర్కి నేనైతే వైట్ కలర్ బీడ్స్ అయితే యూస్ చేస్తున్నానండి, కొంచెం మంచిగా కనిపిస్తాయని. మీ ఇష్టం అండి, ఏది ఏ బీడ్ ఏ బీడ్స్ అయినా తీసుకోవచ్చు. లాస్ట్కి ఇలా గట్టిగా మూడేసుకోవాలండి వీడియోలో చూపించిన విధంగా. నేను ఆల్రెడీ తయారు తయారు చేసుకుని అయితే పెట్టుకున్నానండి. ఒక నీడిల్ తీసుకొని దారం ఎక్కించేసుకొని ఇలా కుచ్చేసుకోవడమేనండి. నేను white and gold colour beads అయితే వాడుతున్నాను. మళ్ళీ వైట్ కలర్ ఫ్లవర్ అయితే తీసుకున్నానండి. వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే చేస్తున్నాను. మీ ఇష్టం అండి, మీకు ఏ కలర్ ఇష్టమైతే ఆ కలర్లో అయితే చేసుకోండి మీరైతే. సేమ్ అదే ప్రాసెస్లో మిగతా ఫ్లవర్స్ అన్నీ కూడా ఇలా కుచ్చేసుకోవడమేనండి. ఇంట్లో సింపుల్గా మనమే తయారు చేసుకోవచ్చండి, బయట కొనే బదులు. చాలా ఈజీ అండి. ఒక వన్ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే మనం చేస్తే మనకైతే ఈజీగా అయితే వస్తాయండి ఈ ఫ్లవర్స్ అయితే. చాలా ఈజీ అండి. నాకైతే ఒక థర్టీ మినిట్స్ అలా టైం పట్టిందండి వీటి అన్నిటిని ప్రిపేర్ చేసుకోవడానికి. సేమ్ అంతేనండి, మిగతా అన్నీ కూడా వీడియోలో చూపించిన విధంగా ఒకదాని తర్వాత ఒకటి, వైట్ తర్వాత పింక్, ఇలా మొత్తం కుచ్చేసుకోవడమేనండి.
నేనైతే వైట్ అండ్ గోల్డ్ కలర్ అయితే యూస్ చేస్తున్నాను బీడ్స్. మీ ఇష్టం అండి, మీరు ఏదైనా యూస్ చేయొచ్చు. వీడియోలో చూపించిన విధంగా వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో మిగతా అన్ని ఫ్లవర్స్ కూడా ఇలా ఈ విధంగానే కుచ్చేసుకున్నానండి. కింద హ్యాంగింగ్స్ కోసం ఇవైతే తయారు చేస్తున్నానండి. నేను వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే తీసుకుంటున్నానండి. ఇవైతే ఇలా థర్టీ రౌండ్స్ అయితే తీసుకున్నాను. థర్టీ రౌండ్స్ తీసుకున్న తర్వాత పైన ముడేసుకున్న ముడేసుకోవాలండి. నేనైతే ఇవి తయారు చేయడానికి మొత్తం ఫార్టీ ఫ్లవర్స్ అయితే యూస్ చేశానండి. ట్వంటీ ఏమో పింక్ కలర్ అండ్ ట్వంటీ ఏమో వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా అయితే మనమైతే ఒక ముడైతే వేసుకోవాలండి. లాస్ట్కి టైట్గా అయితే వేసుకోవాలి.
నేను ఇలాంటి వైట్ టూ అయితే తయారు చేశానండి. White two and pink two అయితే తయారు చేశానండి. మొత్తం ఫోర్ అయితే తయారు చేసి పెట్టుకున్నాను. లాస్ట్కి ఇలా అయితే మనం కట్ చేసుకోవాలండి. లాస్ట్కి వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోవాలండి. తర్వాత నేను పింక్ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. పింక్ కలర్ థ్రెడ్ తీసుకొని ఇలా అయితే పైన అయితే చుట్టేస్తున్నాను. చుట్టేసి ఒక టూ రౌండ్స్ అయితే చుట్టేసి ఇలా ఒక ఒక మూడు అయితే వేసేస్తున్నానండి. మనం pink and white colour combination కదండి, అందుకే నేనైతే పింక్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. అంతేనండి, ఇంకా కట్ చేసుకోవడమే. ఈ విధంగా అయితే వచ్చేసింది. కింద కూడా మనం సమానంగా అయితే కట్ చేసుకోవాలి. మనకి లాస్ట్కి ఈ విధంగా అయితే తయారైపోయిందండి. సేమ్ అదే విధంగా నేను పింక్ కలర్లో కూడా తయారు చేసి పెట్టుకున్నానండి. వాటికైతే నేను బీడ్స్ అయితే అటాచ్ చేస్తున్నాను. ఇలా సూది దారం తీసుకొని వీడియోలో చూపించిన విధంగా మిడిల్లో అయితే కుచ్చాలండి. మనం అటు ఇటు కుచ్చేసామనుకోండి అది మనకి మిడిల్లో అయితే రాదండి. ఇవన్నీ కూడా నేనైతే మీషోలో అయితే తీసుకున్నాను. చాలా తక్కువ ప్రైస్లో అయితే వచ్చేసాయండి ఇవన్నీ కూడా. నేనైతే gold and white colour beads అయితే తీసుకున్నానండి. చాలా చిన్న సైజులో అయితే తీసుకున్నాను బీడ్స్ అయితే. ఫస్ట్ అయితే white colour two beads and gold colour two beads అయితే తీసుకున్నానండి. సేమ్ అదే ప్రాసెస్లో మిగతావన్నీ గుచ్చుకున్నానండి. మొత్తం నేనైతే ఒక టెన్ ఏమో white colour beads and ten and gold colour beads అయితే తీసుకున్నానండి. చాలా ఈజీ అండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అందరూ మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను మరికొన్ని వీడియోలు చేయడానికి పాసిబుల్ ఉంటుందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి.
నేను పింక్ కలర్ కూడా ఆల్రెడీ తయారు చేసి అయితే పెట్టుకున్నాను. వా వాటిని వీటికైతే అటాచ్ అయితే చేస్తున్నానండి కింద వీడియోలో చూపించిన విధంగా. అంతే అండి, ఇక కట్ చేసుకున్నాను. Side door hanging అయితే తయారైపోయింది. చాలా మంచిగా అయితే వచ్చేసిందండి. చాలా తక్కువ ఖర్చులోనే మనమే ఈజీగా ఇంట్లో అయితే తయారు చేసుకోవచ్చు. ఎలా ఉందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. Please like and share and subscribe the Sravani Vlogs and craft ideas.